Hello friends, ప్రతిసారి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఏం తింటాం, ఒక్కసారి వెజ్ బిర్యానీ సైడ్ కన్ను వేద్దాం. అలాంటి వెజ్ రెసిపీ కింగ్ అనమాట మన వెజ్ బిర్యానీ. కానీ అలాంటి వెజ్ బిర్యానీ చేయడానికి చాలామంది కింద మీద అవుతుంటారు. అలా కావద్దని మీకోసం మంచి టేస్టీ హెల్తీ సింపుల్గా చేసుకునే వెజ్ బిర్యానీ తీసుకొచ్చాను. అందులో కొద్దిగా రైతా వేసుకొని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్, అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, లేదంటే నేను హట్ అవుతాను. ముందుగా మిక్సీ జార్లో నాలుగు పండు టమోటాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి డబ్రాలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. స్లైస్లా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా టూ త్రీ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గబగబా కలుపుకోండి, లేదంటే తొందరగా అడుగంటేస్తుందన్నమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ టమోటాలు వేసుకోండి. టమోటాలు మనం కట్ చేసి వేస్తే అవి సరిగా వేగక అలాగే ఉండిపోతాయి. ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే అన్నంలో అంతా బాగా కలిసిపోతుంది. ఇంకా పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా పైగా ఇలా పైకి తేలుతున్నప్పుడు ఒక కప్పు బఠానీ వేసుకోవాలి. ఇంకా vegetables వేసుకోవాలి. బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవర్, ఆలు ఇవన్నీ ఇలా శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకొని ఇది వేసుకుంటున్నాను. మీకు ఏవి నచ్చితే అవి వేసుకోండి. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, కాల్ టేబుల్ స్పూన్ అంత పసుపు, లవంగం, చెక్క, యాలకులు ఇలా దంచి వేసుకుంటే అన్నంలో అంతా బాగా కలిసిపోతుంది. అలాగే వేసుకుంటే అది తినేటప్పుడు చేదుగా ఉంటుంది. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా ఇవన్నీ వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలుపుకుంటే మసాలా అంతా బాగా పట్టేసుకుంటుంది కూరగాయలకి. ఇంకా తగిన నీళ్ళు, వేడి నీళ్ళు వేసుకుంటే కూరగాయలు తొందరగా వేడెక్కి తొందరగా ఉడుకుతాయి. వేడి నీళ్ళు వేసుకుంటే బెటర్. తగినన్ని వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా అంతా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత అరే రే ఉప్పు వేసుకోవడానికి మర్చిపోయాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అంతా వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. కూరగాయలు ఉడుకుతూ ఉంటాయి. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడి మస్ అయిపోతాయి, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. ఇంకా వీటిని పక్కన పెట్టుకుందాం. ఇంకా rice ఎంత కావాలంటే అంత తీసుకొని తగిన నీళ్లు వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇంకా నేనైతే బాస్మతి rice వేసుకున్నాను. బిర్యానీకి బాస్మతి rice చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇవన్నీ మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికొస్తుంది, తొందరగా ఉడికిపోతుంది rice అంతా. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ రకంగా ఉడికించుకోవడం, మరీ ఎక్కువగా ఉడికించుకున్నా కానీ అన్నం ముద్దలా అయిపోతుంది. ఉడికి ఉడికినట్టుగా ఉండాలి. ఇక మూత పెట్టేసి గెంజి మొత్తం బాగా వంపేసుకోవాలి.
ఇంకా ఇక్కడ కూరగాయలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. పైనుంచి సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, హాఫ్ కప్ కర్డ్ వేసుకోండి. కర్డ్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నీళ్లు ఈ మాత్రం ఉండనివ్వండి. మరి ఎక్కువగా డ్రై చేసుకున్నా కానీ అన్నం అంతా తొందరగా అడుగంటేసి కింద అట్టలా అయిపోతుంది. ఇంకా ఇందులో ఉడికించిన rice అంతా వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోండి. ఇంకా మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టేసి ఆవిరిపోకుండా ఐదు నుంచి పది నిమిషాల దాకా దమ్ అవ్వనివ్వండి. మంట చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. దమ్ అయిన తర్వాత తీసి గుల్ల గుల్ల చేసేబాకండి. కొద్దిసేపు వదిలేస్తే అందులో ఉన్న తేమ అంతా బాగా లాగేసుకుంటుంది. ఇంకా దమ్ అయిన పది నిమిషాల తర్వాత ఇలా అయింది. ఇంకా మనం అన్నం కలిపేటప్పుడు ఒక సైడ్ నుంచి ఇలా కలుపుకోవాలి. కోడి గెలికినట్టు గెలికితే అన్నం విరిగిపోయి ముద్దలా అయిపోతుంది. ఇంకా మీ గ్యాంగ్లో ఎవరైనా వెజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఇంత సింపుల్ రెసిపీ ఇంకా పట్టుకొస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి చాలా చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసుకో.